హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లబ్ధిదారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ప్రతి కార్డుకి 3,500 రూపాయల చొప్పున డబ్బులతో పాటు కొన్ని రకాల వస్తువులను ఫ్రీగా అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఇవి మనం ఎక్కడ తీసుకోవాలి, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, మనం ఎక్కడైనా అప్లై చేసుకోవాలా లేదా, కంప్లీట్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లబ్ధిదారులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా తెలుసుకోవచ్చు. ఇక పూర్తి వివరాల వీడియోలోకి వెళ్ళి కనుక చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సో గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో దానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో వీడియోలో మనం క్లారిటీగా చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెలలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా చౌక ధరల దుకాణాల్లో అంటే ration షాపుల్లో బియ్యానికి బదులుగా రాగులు పంపిణీ చేయబోతున్నారు. పోషకాహారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ప్రతి ration కార్డు లబ్ధిదారునికి 3 కిలోల రాగులు ఉచితంగా అందజేస్తారు. ఈ రాగులు తీసుకున్న వారికి 3 కిలోల బియ్యం తగ్గిస్తారు. అన్ని ration డిపోలకు రాగులు సరఫరా కూడా పూర్తయింది. ఇక ఈ రోజు నుంచి లబ్ధిదారులకు వీటిని పంపిణీ చేస్తారు. ఈ పంపిణీ ప్రక్రియను సులభతరం చేయడానికి అన్ని ration డిపోల వద్ద ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ఈ పంపిణీ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. చౌక ధరల దుకాణాలకు అవసరమైన రాగులు కూడా సరఫరా కూడా పూర్తయిపోయింది. ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్యమైన ఆహారాన్ని అందించేందుకు ఈ చర్య చేపట్టింది. బియ్యంతో పాటు రాగులు కూడా పంపిణీ చేయడం ద్వారా ప్రజలకు పోషక ఆహార లోపాన్ని తగ్గించాలని ఆశిస్తుంది. రాగులు ఒక పోషక విలువలు కలిగిన ధాన్యం. వీటిలో ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ration కార్డుకు 3 కిలోల చొప్పున రాగులు పంపిణీ జరుగుతుంది. దీనివల్ల లబ్ధిదారులకు 3 కిలోల బియ్యం అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. బియ్యం బదులుగా రాగులు ఇస్తారు. రాగులు వద్దనుకుంటే బియ్యమే తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ration షాపుల్లో ఈ ration సరుకులు పంపిణీ చేస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు నిత్యావసర సరుకులను ఇస్తున్నారు. వృద్ధులకు మాత్రం ప్రతి నెల ration షాపుల ద్వారా డోర్ డెలివరీ అనేది వెహికల్స్ ద్వారా అయితే చేస్తున్నారు. వాళ్ళు ration షాపుకి వెళ్లాల్సిన అవసరం ఉండదు. మిగిలిన వాళ్ళు మాత్రం ration అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా కొత్త ration కార్డులు తీసుకున్నటువంటి వారికి ఈ రోజు నుంచే మనకు ration బియ్యం కూడా అయితే పంపిణీ చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఈ యొక్క ration షాపు ద్వారా మనకు 1వ తారీఖున అంటే 1వ తారీఖు డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క పంచదార కావచ్చు, కందిపప్పు కావచ్చు, అలాగే బియ్యం, వాటితో పాటు ఈసారి రాగులు అయితే యాడ్ అయ్యాయి. ఈ 4 రకాల సరుకులు అయితే మనకు పంపిణీ చేస్తారు. అండ్ మనకు రీసెంట్లీ వచ్చినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ఏ ఏ జిల్లాలలో లోతట్టు ప్రాంతాల ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారో, సో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా ప్రస్తుతం దిత్వా తుఫాన్ అయితే రాష్ట్రాన్ని అయితే ఒక కోస్తా తీర ప్రాంతాలు మరియు రాయలసీమ ప్రాంతాల్లో ఒక ఊపు ఊపుతుందని చెప్పేసి మనం అయితే డిక్లేర్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ఈసారి ration బియ్యంతో పాటు 5 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో 5 రకాల సరుకులు అనేది ఉచితంగానే ఇస్తారండి. సో అనంతరం మనకు వచ్చేసి ఎక్కడైనా సరే ఫ్లాష్ ఫ్లడ్ కనుక సంభవిస్తే, గతంలో మనకు మోంతా తుఫాన్ ఇచ్చినప్పుడు కార్డుకి 3,000 రూపాయలు అయితే ఇచ్చారు. కానీ ఈసారి ఇప్పుడు మనకు ఉన్నటువంటి దిత్వా తుఫాన్ కనుక ఎఫెక్ట్ అయ్యి ఎక్కడైనా ఫ్లడ్స్ కనుక సంభవిస్తే 3,500 రూపాయల వరకు వాళ్ళకందరికి కూడా ఈ యొక్క కాంపన్సేషన్ అయితే ఇవ్వాలని చెప్పేసి నష్టపరిహారం కింద వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ముంపుకు గురవుతారో ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా కుటుంబానికి 3,500 రూపాయల చొప్పున నేరుగా అయితే డబ్బులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ యొక్క తుఫాను ఎఫెక్ట్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలందరికీ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అండ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫ్లాష్ ఫ్లడ్స్ ఎక్కడైతే మనకు సంభవిస్తాయో ఆ ప్రాంతాల్లో అయితే ఆల్రెడీ వాళ్ళని రెడీ చేసి పెట్టారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా రెడీ చేసి పెట్టారనమాట. ఎప్పుడైనా సరే ఫ్లాష్ ఫ్లడ్ వస్తే సో అందరినీ కూడా రక్షించాలి, సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి. సో ఈ యొక్క తుఫాను ఎఫెక్ట్ పడినటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారన్నమాట మనకు 3,500 రూపాయల వరకు. అయితే ఖచ్చితంగా ration కార్డుని ఆధారం చేసుకుని డబ్బులు ఇస్తారండి. ration కార్డు లేని వారికి ఈ యొక్క కాంపోజిషన్ అయితే డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.